హలో అండి, welcome to Sukkusiva vlogs. నేను మీ సుకన్య. గాయస్, మనందరికీ తెలుసు నిఖిల్ అండ్ కావ్య ఇద్దరూ కలిసి ఒక 4-4.5 ఇయర్ నుంచి రిలేషన్లో ఉన్నారని. వాళ్ళిద్దరూ ఏ డ్యాన్స్ పర్ఫామ్ చేసినా అది సూపర్ డూపర్ హిట్ అవుతుంది. వాళ్ళిద్దరు పేరు చాలా బాగుంటుంది. కావ్య అండ్ నిఖిల్ అంటే ఒకటే కదా అనేసి అందరూ అనుకున్నారే తప్ప వాళ్ళిద్దరు సపరేట్ అని ఎవరికీ తెలియదు. కొంతమంది తెలియని వాళ్ళైతే వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ అని కూడా అనుకున్న సిచ్యువేషన్స్ ఉన్నాయి. చాలా సీరియల్స్ ఇద్దరు కూడా కలిసి చేస్తున్నారు. గోరింటాక్ సీరియల్తో ఇద్దరికి మంచి ఫేమ్ వచ్చింది. ఇద్దరు తెలుగు ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన సీరియల్ అది. సో ఆ సీరియల్ వాళ్ళిద్దరిని కలిపింది, చాలా ఫేమ్ తెచ్చింది. ఇద్దరు చాలా బాగున్నారు. ఈవెన్ వాళ్ళు కిలాడి బాయ్స్, కిర్రాక్ గర్ల్స్ ఏదో షో కూడా చేశారు. దాంట్లో కూడా డ్యాన్స్ చాలా బాగా చేశారు. ఒక ప్రోగ్రామ్ అనుకుంటా, మా పరివారం సంథింగ్ ఏదో నాకు సరిగ్గా గుర్తులేదనుకుంటా, దాంట్లో అయితే శ్రీముఖి మన కావ్యాన్ని అడుగుతుందన్నమాట, నిఖిల్ ఇంకెవరితో కలిసి డ్యాన్స్ చేయకూడదు, నాతోనే చెయ్యాలి అని చెప్పేసి నువ్వు ప్లెడ్జ్ చెయ్యి అని చెప్పంటే, దానికి కావ్య ఏమంటదంటే నిఖిల్ ఎవరితో కలిసి డ్యాన్సులు చేయకూడదు, సీరియల్స్ కూడా ఎవరితో చేయకూడదు, నాతోనే చెయ్యాలని చెప్పి అంటుంది. సో శ్రీముఖి ఇలా షాక్ అవుతుంది అన్నమాట, నేను ఒకటి చెప్తే ఈమె రెండు చెప్తుంది అనేసి. అంత ఇష్టం ఆ అమ్మాయికి కూడా. బట్ ఏం జరిగింది ఏంటి అనేది వాళ్ళకే తెలియాలి. ఇద్దరైతే బ్రేకప్ అయ్యారు. కొద్ది రోజుల తర్వాత నిఖిల్ ఫొటోసు, నిఖిల్తో కలిసిన రీల్స్ కానీ ఇవన్నీ మొత్తం డిలీట్ చేసేసింది కావ్య తన ఇన్స్టాగ్రామ్ పేజ్లో. ఓన్లీ తన రీల్స్ మాత్రమే పెట్టుకుంది. ఇద్దరికి కలిసి ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, ఇద్దరికి కలిసి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది కనీ అనేసి. దాంట్లో వాళ్ళ మైసూర్లో ఉన్న హౌసెస్ కానీ, ఇద్దరు కలిసి ఒకే ప్లాట్లో ఉన్న హైదరాబాద్లో ఉన్న ఇల్లు గురించి కానీ ఇవంతా హోమ్ టూర్లు చేశారు. చాలా బాగున్నారు. బట్ ఏం జరిగింది అనేది వాళ్ళకే తెలియాలి. విడిపోయారు. తను బిగ్ బాస్కి వచ్చేటప్పుడు కూడా నాగార్జున గారు అడిగినప్పుడు నువ్వు సింగిలా లేకపోతే ఏంటి అని అంటే, లేదు సార్ నేను సింగిల్ అనే చెప్పి లోపలికి వెళ్ళాడు అన్నమాట. లోపలికి వెళ్ళిన తర్వాత కొద్ది రోజులకి నిఖిల్ తన బ్రేకప్ స్టోరీ గురించి చెప్పుకొచ్చాడన్నమాట. మేమిద్దరం అయితే విడిపోయామని మీరు అడిగితే మేము చెప్పలేను, అది నా వల్ల కాదు, నాకు తెలియదు. సో తను ఏమనుకుంటుంది అనేది పక్కన పెడితే నాకైతే తను కావాలి, సో నేను వెళ్ళి తను కలుస్తాను, బిగ్ బాస్ షో అయినాక నేను విన్ అయినాక కప్ తీసుకొని వెళ్ళి తనతో కలుస్తాను, తన్ని మాట్లాడతాను, తను కొట్టినా కొట్టించుకుంటాను, చీయన్నా చీ కొట్టించుకుంటాను, బట్ అయితే నాకు తను కావాలి అని చెప్పేసి చెప్తాడన్నమాట. సో అదే టైంలో దానికి రియాక్ట్ అయ్యి కావ్య కూడా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టింది. సో మాస్క్ వేసుకొని ఉంటారు, ఆ మాస్క్ వేసుకొని జనాల్ని మోసం చేస్తున్నారు, జస్ట్ వెయిట్ చేయండి, మీరు బయటకు వచ్చాక కొద్ది రోజులకి ఆ మాస్క్ పోతుంది, అప్పుడు మీకు రియల్ క్యారెక్టర్స్ ఏంటి అనేది అర్థమవుతుందని చెప్పేసి తనకి అగైనెస్ట్గా పెట్టింది. తనేమో కావ్య కావాలి అనేసి నిఖిల్ అంటుంటే, నిఖిల్ మంచోడు కాదు, తను మాస్క్లు వేసుకొని ఉంటాడు, తన రియల్ క్యారెక్టర్ అది కాదు అని చెప్పేసి తన వల్ల బాధపడ్డా నాకు మాత్రమే తెలుసు అని రేంజ్లో పెట్టిందన్నమాట. సో ఆ అమ్మాయి అలా ఉంది. తన వైపు నుంచి రియాక్షన్ అయితే అగైనెస్ట్గానే వస్తున్నాయి, తనేం యాక్సెప్ట్ చేయాలని అయితే అస్సలు అనుకోవట్లేదు అని మనకు ఆ పోస్టుల ద్వారా అయితే అర్థమైంది. దీని గురించి చాలా వైరల్ అయిన సోషల్ మీడియాలో కూడా ఇంటర్వ్యూలు అది ఇది చాలామంది మాట్లాడుకున్నారు.
అయితే ఇక్కడ ఏం జరిగిందంటే మొత్తానికి నిఖిల్ అయితే బిగ్ బాస్ విన్నర్ అయ్యాడు, ట్రోఫీ గెలుచుకొని వచ్చినాడు. ఇక్కడ కావ్య తన షూటింగ్స్లో అంతా బిజీగా ఉంటుంది. తన బర్త్డే వచ్చింది మొన్న, వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి ఎంజాయ్ చేస్తూ అంతా బాగానే ఉంది. అయితే వచ్చిన తర్వాత నిఖిల్ ట్రోఫీ తీసుకొని వచ్చినాక అన్నపూర్ణ స్టూడియోస్లోనే ఒక రోజు ఉన్నాడు అనమాట. నిన్న ఈవినింగ్ అట్లా బయటకు వదిలారు వాళ్ళని, ఎందుకంటే జనాలకి డిస్టర్బ్ కాకుండా. సో అంతా చాలా రెస్పాన్సిబిలిటీస్ తీసుకున్నారు బిగ్ బాస్ టీం వాళ్ళు. తర్వాత బయటకు వచ్చిన తర్వాత బిగ్ బాస్ హౌస్ మేట్స్ అంతా కూడా ఎవరు రాకుండా ఓన్లీ అభయ్ నవీన్ మాత్రమే వచ్చాడు. వాళ్ళు కలిశారు, వాళ్ళు ఒక సెలబ్రేషన్ కూడా చేసుకున్నారన్నమాట. కానీ నిఖిల్ ఇంతవరకు ప్రెస్ మీట్ అనేది పెట్టలేదు. ఎందుకనంటే నిఖిల్ అంటున్నాడు కావ్యతో వెళ్ళి మాట్లాడి కావ్యాన్ని ఒప్పించి తర్వాత ప్రెస్ మీట్ పెట్టాలనేసి నిఖిల్ అయితే ఒక సంచలన నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం నాకు తెలిసింది నేను చెప్తున్నాను. అయితే ఇంతవరకు ఇంకా వెళ్ళి కావ్యాన్ని మీట్ అవ్వలేదు, ఎందుకంటే ఆడియన్స్తో మాట్లాడాలి, ఇట్లా అంతా చెయ్యాలి కదా, సెలబ్రేషన్స్ కొంచెం ఉన్నాయి. సో ఇవన్నీ చూసుకొని తర్వాత వెళ్ళి నిఖిల్ తనని కలుస్తాను, మాట్లాడి ఒప్పించి తర్వాత ప్రెస్ మీట్కి అయితే నేను రెడీ అవుతానని చెప్పి చెప్పాడు అన్నమాట. అయితే నిఖిల్ ఇలా ఉంటే సేమ్ టైం ఏంటంటే గ్రాండ్ ఫినాలే అన్నపూర్ణ స్టూడియోస్లో జరిగింది కదా, అదే రోజు అన్నపూర్ణ స్టూడియోస్లో చిన్ని సీరియల్ షూటింగ్ కూడా జరుగుతుంది. అంటే కావ్య అక్కడే ఉంది. సో గ్రాండ్ ఫినాలే జరుగుతుందని కావ్యకి తెలుసు, అయినా కూడా కావ్య అయితే వెళ్ళలేదు. అంతకుముందు బిగ్ బాస్ టీం వాళ్ళు ఇది మా పరివారు సీరియల్స్ గురించి కూడా పిలిచారు, అయినా కూడా తను రాలేదన్నమాట. సో అప్పుడే రానామి ఇంకా గ్రాండ్ ఫినాలేకి ఎలా వెళ్తుందిలే, అది కూడా నిజమే. కానీ అక్కడే జరుగుతుంది కదా, నిఖిలే విన్ అవుతాడని అందరికీ తెలుసు. ఆల్మోస్ట్ 99% పక్కా క్లారిటీ అందరికీ వచ్చేసింది నిఖిల్ విన్ అవుతాడనేసి. సో అయినా కూడా వెళ్ళలేదు. కానీ మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే అక్కడ ప్రేరణ కలిసిందంట తనని, అంటే షో అయిన తర్వాత కలిసిందంట. ఆ కావ్య మాట్లాడదామని చెప్పి ప్రేరణ పిలిస్తే కావ్య లేదు, నాకు వర్క్ ఉంది, నేను తర్వాత వచ్చి కలుస్తాను ప్రేరణ, ఏమనుకోవద్దు అని చెప్పేసి చెప్పినట్టు తెలుస్తుంది అన్నమాట. అయితే కావ్య రావడానికైతే ఇష్టపడట్లేదు, తన షూటింగ్లో తను బిజీగా ఉండిపోయింది. మొత్తానికి నిఖిల్ అయితే కావ్యని కలవాలని మాత్రం ట్రై చేస్తున్నాడు. నిన్న బిగ్ బాస్ బజ్లో కూడా అర్జున్ అంబాటి గారితో కొన్ని క్వశ్చన్స్ అడుగుతారన్నమాట. అర్జున్ అంబాటి గారు నేను పర్సనల్గా కొన్ని క్వశ్చన్ అడుగుతానంటే పర్వాలేదు చెప్పండి అన్నప్పుడు, మీరు ట్రోఫీ విన్ అయిన తర్వాత డైరెక్ట్గా వెళ్ళి వచ్చి తనని కలుస్తానన్నారు కదా, మరి వెళ్తున్నారా అని అంటే వెళ్తాను, కానీ నాకు బయట సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయని నేను చూసుకోవాలి, నేను ఇక్కడే ఉన్నాను, బయటికి ఫస్ట్ వెళ్ళాలి, నన్ను ఇష్టపడే వాళ్ళు ఉంటారు, వాళ్ళతో కూడా నేను మాట్లాడాలి, అమ్మా నాన్న వాళ్ళతో మాట్లాడాలి, ఇవన్నీ క్లియర్ చేసుకొని తర్వాత నేను వెళ్తానంటే, అంటే ఖచ్చితంగా వెళ్తారా మాట్లాడడానికి అని అంటే అనుకుంటున్నాను వెళ్ళాలి మాట్లాడాలి అనేసి అని చెప్పి చెప్తాడన్నమాట. మరి ట్రోఫీ తీసుకొని వెళ్తున్నావా అంటే ట్రోఫీ ఎందుకులన్నా, ట్రోఫీ ఇంట్లో పెట్టేస్తే వెళ్తాను మాట్లాడడానికి అని చెప్పి చెప్తాడు. మరి ఇంకొక డౌట్ ఉంది అని అంటే ఏంటి అడగండి అన్నప్పుడు, మీరు బిగ్ బాస్ హౌస్కి వచ్చేటప్పుడు సింగిల్ అని చెప్పి చెప్పారు నాగార్జున గారికి, మరి లోపల వెళ్ళిన తర్వాత కొద్ది రోజులకు ఒక స్టోరీ ఉందన్నారు, దాని కథ ఏంటి అని అంటే నేను సింగిల్ అంటే నేను సింగిల్గా ఉన్నాను, ఇప్పుడు నాతో ఎవరు లేరని చెప్పి చెప్పాను, బట్ నాతో ఎమోషన్స్ లేవని మాత్రం నేను చెప్పలేదు, నాకు ఎమోషన్స్ ఉన్నాయి, నాకంటూ ఒక స్టోరీ ఉంది, బట్ నేను వెళ్ళేటప్పుడు మాత్రం నేను సింగిల్, దాంతో కలిసి లేను కదా, సో నేను ఆ రకంగా చెప్పాను, ఆ ఎమోషన్స్ లేవని మాత్రం నేను అనలేదు అని చెప్పేసి ఎవరికి నేను కమిట్ అవ్వలేదు అని చెప్పి చెప్తాడన్నమాట. ఇప్పుడు ఏంటంటే నేను తనతో ఉంటే అది మేమిద్దరం కలిసి ఉన్నట్టు, నేను తనని ఫోర్స్ చేయలేను కదా, నా ఎమోషన్స్ అవి. సో ఒకరికి ఇష్టం లేనప్పుడు నేను ఫోర్స్ చేయలేను. నేను సింగిల్ కాబట్టి నేను సింగిల్ అనే చెప్పాను. కానీ నేనైతే ఖచ్చితంగా వెళ్ళి తనతో మాట్లాడడానికే ట్రై చేస్తానని చెప్పేసి చెప్తాడనమాట. మీరు బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూ కనుక చూసినట్లయితే నిఖిల్ది మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తే నేను ఇక్కడ ఎవరికి కమిట్ అవ్వలేదని చెప్పి చెప్తాడన్నమాట నిఖిల్. సో తన క్లారిటీ ఇస్తున్నాడు, నేను యష్మికి కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ నేను ఎవరికి కమిట్ అవ్వలేదు, నా ఎమోషన్స్ నాతోనే ఉన్నాయి, సో అవి నేను క్యారీ చేస్తున్నా, బట్ ఆ పర్సన్ నాతో లేదు, అంతేకాని నేను ఎవరికి కమిట్ అవ్వలేదని చెప్పేసి క్లియర్గా చెప్పాడు. ఇంకా ఇంకా కూడా చెప్పాడు, నేను ఎవరిని యూజ్ చేసుకోలేదు, నా గేమ్ నేను ఆడానని చెప్పి చెప్పాడు అన్నమాట. ఇంతకంటే క్లారిటీ ఇంకా ఎన్నిసార్లు కూడా చెప్పలేడు, ఇంకింతకంటే ఎన్నిసార్లు చెప్తాడు, ఒకసారి రెండుసార్లు, ఇప్పటికీ చాలాసార్లు చెప్పాడు. తన మీద క్యారెక్టర్ అసోసియేషన్ చేశారు, తన మీద లేనిపోయిన ఆరోపణలు మోపారు, నిందలు మోపారు, అన్నిటినీ తట్టుకొని నిలబడి ఆటుపోట్లు అన్నిటినీ ఎదుర్కొని ఈరోజు నిజంగా విన్ అయ్యాడు. నిజంగా వీళ్ళన్న మాటలందరికీ కూడా నిఖిల్ కప్పు గెలవడం అనేది వాళ్ళకి ఇచ్చే రిటర్న్ ఆన్సర్ అని చెప్పి చెప్పొచ్చు. తను గెలవడం చాలా ఇంపార్టెంట్ అయింది తన లైఫ్కి, ఎస్పెషల్లీ తన పర్సనల్ లైఫ్కి కానివ్వండి, తన మీద వచ్చిన ఆరోపణలకు కానివ్వండి, అన్నిటికీ కప్పే సమాధానం అయింది. నిజంగా తనకు అవసరం కప్పు కూడా. సో తను పెట్టిన ఎఫర్ట్స్కి, నిఖిల్ తన మీద పెట్టుకున్న ఫ్యాన్స్కున్న అభిమానానికి అన్నిటిని కూడా గెలిపించాడు. ఇంకా తన పర్సనల్ లైఫ్ కూడా సక్సెస్ అవ్వాలని అయితే నేను కోరుకుంటున్నాను. సో తనైతే పక్కాగా ట్రై చేస్తున్నాడు వెళ్ళి తనని కలవాలి అనేసి. మరి కావ్య ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తుందా లేదా అనేది తెలియాలన్నమాట. తనైతే యాక్సెప్ట్ చేసేటట్టే లేదు, ఎందుకంటే ఎక్కడా కూడా తను నిఖిల్ని విష్ చేయడం కానీ అట్లా ఏం జరగలేదు. సో చూద్దాం ఏం జరుగుతుందో. ఒకవేళ నిఖిల్ వెళ్ళి కావ్యాన్ని కలిసి కావ్య కానీ యాక్సెప్ట్ చేసినట్లయితే అసలు ఏం జరుగుతుంది అనేది నాకు తెలిసిన వెంటనే కూడా నేను మీకు వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ కూడా చేయండి. Thank you for watching my video. Bye.